చిన్నప్పుడు ఈ సెల్ ఫోన్లు లేని జమానాల మస్తు ఆటలాడుకునేదోళ్ళ. ఇక ఆడోళ్ళైతే కచ్చకాయలు, అష్టచెమ్మలు, కుంటుడు బిల్లలు, వామన గుంతలు, పచ్చీసు మస్తు ఆడేది. ఇంటి ముంగట ఏనన్నా ఉష్క కుప్పలు పోస్తే జాలిగా తడుష్కల కాలు పెట్టి మంచిగా పిట్టగూళ్ళు కట్టుకునేది. వాకిట్ల బొమ్మరిల్లు కూడా కట్టుకొని మస్తుగా ఆడుకునేది. ఇక మగ పిల్లగాళ్ళైతే వానకాలం వస్తే సీకులు ఇసురుకుంటా సీకులాట ఆడేది, శిరగొండలాడేది. కబడ్డీ, క్యారం బోర్డు, క్రికెట్ మస్తు ఆడేటోళ్ళు. ఆ క్రికెట్లో కూడా మస్తు రూల్స్ ఉండేటివి. ఇప్పుడు గిదంతా ఎందుకు చెప్తున్నా అంటే గీ ఆట చూడంగానే చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ మస్తు యాదికొచ్చినాయి వాళ్ళ.
గల్లీ క్రికెట్ అంటే గల్లీ క్రికెటే పోరి. ఇంటర్నేషనల్ మ్యాచ్లో కూడా ఉండని రూల్స్ మన దోస్తులతో ఆడే క్రికెట్లు ఉంటాయి. ఎవ్వరు సొంతం బ్యాట్ పట్టుకొని వస్తే వాళ్ళకే ఫస్ట్ బ్యాటింగ్ ఉంటుంది. లేదంటే వాడు ఫస్ట్ ఇయర్ అంటే మళ్ళీ బ్యాట్ ఇయ్యడు కదా. ఇక ఫస్ట్ బ్యాటింగ్ సెలక్షన్ కోసం ఒక్కోసారి యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఒకరిని అంగుమని ఆ ఈప్ మీద ఏళ్ళతోటి నెంబర్లు వేస్తే వంగినోడు ఏ నెంబర్ చెప్తే వాళ్ళకి ఆ నెంబర్ ప్రకారం బ్యాటింగ్ ఇస్తుండే. ఇక నేల మీద నెంబర్లు రాసి బ్యాట్ తోటి కప్పి ఎవరొచ్చి ఏ నెంబర్ కోరుకుంటే ఆ నెంబర్ ప్రకారంగా బ్యాటింగ్ ఆడుతుండే. ఇక ఆ రోజుల డెడికేషన్ అట్లుంటుండే. ఇక ఇప్పుడు ఈ వీళ్ళు ఆడిన గల్లీ క్రికెట్ కూడా చాలా మందికి పాత జ్ఞాపకాలను యాదికి తెస్తున్నాయట. వీళ్ళంతా ఓ గ్రౌండ్లో క్రికెట్ ఆడిర్రు. ఒక ఆయన ఏమో క్యాచ్ పట్టిండు, అవుట్ అని వీళ్ళు కాదు not out అని బ్యాటింగ్ గోలు, బౌండరీ బేతకు లోపల పట్టిండని బ్యాటింగ్ గోలు. గట్ల కాదు అసలు బౌండరీ లైన్కి ఈవల పట్టిండా అవతల పట్టిండా చూద్దామనిగో ఇట్లా తాడేసి మరీ పర్ఫెక్ట్గా కొలిసిర్రు. ఇట్లా తాడేసి కొలిసినాక అవుట్ కాలేదని తెలిసిర్రు. దీంతో ఆ బ్యాటర్ కూడా మస్తు ఖుషి అయిపోయిండు. ఇక వీళ్ళ ఆటను చూసి ఆదివారం వస్తే అన్నం నీళ్లు బంద్ చేసి క్రికెట్ ఆటలో మునిగేటోళ్ళం, ఇంటికి పోయి పేరెంట్స్ తోటి తలవాలేపించుకునేటోళ్ళం అనుకుంటా వీడియో చూసి కామెంట్లు చేస్తున్నారు నెటిజన్లు. ఎంతైనా మొబైల్ ఆడే బ్యాటిల్ గ్రౌండ్ గేమ్ల కంటే గ్రౌండ్లో ఆడే ఈ గేముల్లోనే మస్తు థ్రిల్ ఉంటుండే. ఆ రోజుల్లో డెడికేషన్ వేరే అని మస్తుగా జ్ఞాపకాలు యాదికి తెచ్చుకుంటున్నారట నెటిజన్లు.